ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాను చాలా ఆలస్యంగా రియలైజ్ అయ్యిండు, పాపం బాధపడతాడు, ఆలస్యంగా రియలైజ్ అయ్యిండు పాపం. ఇగో ఇదొకటి. ఈ సతీషు పోనగంటి ఆట మహా గొప్పోడు, ఒకప్పుడు బట్టలు చింపుకునే అభిమాని అని అయినందుకు సిగ్గుపడుతున్నా. జై భీమ్ ఐడియాలజీ. మహా గొప్పోడు అట ఎవరు? ఈ పవన్ కళ్యాణ్ గారు. ఒకప్పుడు బట్టలు చింపుకునే అభిమాని అట ఈయన సతీషు పోనగంటి. ఆయనకు అభిమాని అయినందుకు సిగ్గుపడుతున్నా అంటాను. ఎందుకు సిగ్గుపడతాడో మరి, ఎందుకు జై భీమ్ అన్నాడో చూద్దాము. What is Pawan Kalyan qualification అని కొట్టిండు మనోడు గూగుల్లో. కాదా మీకు ఆయన ముఖ్యమంత్రి, అది సారీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా అన్నప్పుడు అప్పుడే చూసుకోరా ఇవన్నీ? ఎందుకు ఇప్పుడు బాధపడి మళ్ళీ మాకు మేము సిగ్గుపడుతున్నాం అన్నాడు? What is the Pawan Kalyan qualification అంటే పాపం ఆయన మరి ఇంటరే చదివిండు, ఆయన చెప్పిండు, చాలా దిక్కులో కూడా చెప్పిండు, నేను ఇంటరే చదివినా అని చెప్పిండు. Pawan Kalyan's educational qualification is a 10th grade pass SSLC which is completed in 1984 at Saint Joseph's English Medium High School in Nellore, Andhra Pradesh. This is based off official records including his 2024 election affidavit. Election అఫిడవిట్లో కూడా 10th pass అయినా ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ అయినా అని ఇచ్చిండట. అయితే ఇప్పుడు ఈ డిస్కంటిన్యూ అయినందుకే, ఇంటర్ చదివినందుకే ఆయన అభిమానం అయినందుకు సిగ్గుపడుతున్నావా, లేకపోతే ఆయన రాజకీయంగా స్టాండు లేని వ్యక్తి అని సిగ్గుపడుతున్నావా? మరి దీన్ని బట్టి what is the Pawan Kalyan qualification అని కొట్టినప్పుడు ఇంటర్మీడియట్ అని వచ్చినందుకు ఇంటర్మీడియట్ చదివినోడిని నేను ఫాలో అయినా అని సిగ్గుగా వచ్చింది నాకు పాపం, అదే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇక్కడ గూగుల్లో ఆయన ఎతికింది ఏంటిది? గ్రోక్లో ఎతికిండు. గ్రోక్లో ఎతికింది ఏంది? What is the Pawan Kalyan qualification. ఈ ఇంటర్ పాస్ అయినా, ఇంటర్ ఫెయిల్ అయినా, 10th pass అయినా ఆయన ఉప ముఖ్యమంత్రి అయిపోయిండు. దాన్ని ఎవరం కాదనలేము. ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో పవన్ కళ్యాణ్కి ఓట్లు వేసిన వాళ్ళు ఆయనను ఎన్నుకున్నారు. పొత్తులో భాగంగా టీడీపీ బీజేపీ కలిసి ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు, ఆయన అయిండు. కాబట్టి బట్టలు చింపుకున్నందుకు నీదే తప్పు తమ్ముడు. హీరోను హీరోలాగానే అభిమానించాలి, పక్కన పెట్టాలి. ప్రతి హీరోకి గొప్ప ఐడియాలజీ ఉంటుంది అనుకుంటే పొరపాటు. ఇక్కడ జైభీమ్ అని పెట్టినందుకు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఎంత దళిత వ్యతిరేక అంటే, ఎంత ప్రాంతీయ వ్యతిరేక అంటే రెండు ఉదాహరణలు ఉన్నాయి, మంచి ఉదాహరణలు ఉన్నాయి. ఒకటి, తెలంగాణ వద్దని వారం 15 రోజులు ఉపవాసం పట్టిండు. తెలంగాణ ఇవ్వకుండా తెలంగాణకు వ్యతిరేకంగా కెమెరామెన్ గంగాతో రాంబాబు అనే సినిమా తీసిండు. దానికి తోడు ఇక్కడ పిట్టల్లాగా జనాలు మా రాష్ట్రం మాకు కావాలని చనిపోతుంటే కూడా ఒకనాడు కూడా వాళ్ళకు సంఘీభావంగా ఒక మాట కూడా మాట్లాడలేదు.
అది మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇక ఇది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితుల పట్ల కూడా తన ఆలోచన విధానం ఏందో దయచేసి అక్కడున్న మాలమాదిగ వారు కావచ్చు, ఈ 59 కులాల దళితులు కావచ్చు ఆలోచించాలి. ఆయనకు కృష్ణా ఎన్టీఆర్ జిల్లా అని పెడితేనేమో బాధ అనిపించలే. కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ అని కలిపి ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అని పెడితే బాధ కలగలే. కడపకు వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టినా కూడా ఆయనకు పాపం బాధ కలగలే. కానీ కోనసీమకు అంబేద్కర్ కోనసీమ అని పెడితే మాత్రం ఎనలేని బాధ కలిగింది పాపం ఆయనకు. ఏమంటాడు ఆయన? కొంత ఆలోచించి పెట్టవలసింది పేరు అంటే ఇప్పుడు ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంబేద్కర్ గారి కంటే గొప్పోళ్ళు, అంబేద్కర్ గారి కంటే గొప్పోళ్ళు వాళ్ళిద్దరు. చూడండి ఒక రాజకీయ నాయకుడి ఆలోచనలు ఎట్లున్నాయో చూడండి. పవన్ కళ్యాణ్ స్టార్గా, హీరోగా, వ్యక్తిగతంగా మనకు సంబంధం లేదు, ఆయన ఇష్టం, మనకు అసలు సంబంధమే లేదు. ఆయన సినిమాలు ఇన్ని ఫ్లాప్ అయినాయా, అన్ని ఫ్లాప్ అయినాయా, ఆయన మంచోడా షెడ్డోడా పక్కన పెడదాం కాసేపు. వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత జీవితమే ప్రజలకు అవసరం లేదు, తన ప్రైవసీ లైఫ్ ప్రైవసీ. కానీ ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అని పెట్టినప్పుడు, వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టినప్పుడు, అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పెడితే పవన్ కళ్యాణ్కు వచ్చిన బాధ ఏంది? అక్కడ కోనసీమలో అప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పెట్టడం వల్ల అనేక కాలబెట్టిండ్రు. అక్కడ కాలబెట్టిన వాటిని ఖండించకుండా, కాలబెడుతున్న ఘర్షణలు పడుతున్న వ్యక్తులను ఖండించకుండా, వాళ్ళ చర్యలను ఖండించకుండా అంబేద్కర్ గారి పేరు పెట్టడం వల్ల ఈ విధ్వంసమైంది అంటాడు. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని క్షమించకూడదు. పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి మారుతుంది. ఒకసారి జై భీమ్ అంటాడు, ఒకసారి చెగువేరా అంటాడు, ఒకసారి జై కమ్యూనిజం అంటాడు, ఒకసారి జై ప్రాంతీయవాదం అంటాడు, ఒకసారి జై కులం అంటాడు, ఒకసారి జై మతం అంటాడు. ఆయన పార్టీ పెట్టినప్పుడు చెప్పింది ఏంటంటే కుల మత ప్రస్తావన లేని రాజకీయం అన్నాడు. తెల్లారి లేస్తే కులాల గురించి మాట్లాడతాను, మతాల గురించి మాట్లాడతాను. కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువగా దళితులే ఉంటారు. revanth reddy గారి వెనక తిరిగింది ఎట్లయితే దళితులో, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి పవన్ కళ్యాణ్ గారిని నెత్తి మీద మోసేది కూడా మాలమాదిగలే, దళితులే. కాబట్టి ఇక్కడ ఫ్యాన్గా సిగ్గుపడుతున్నా అని నువ్వు నిజం తెలుసుకున్నందుకు మాత్రం నాకు సంతోషం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కానోడు ఎవడు ఈ సినిమాల పరంగా? చిరంజీవి ఫ్యాన్ కానోళ్ళు ఎవరు సినిమాల పరంగా? చిరంజీవికి ఫ్యాన్ అయిందంటే ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ అయినట్టే. కాబట్టి సినిమాల పరంగా పవన్ కళ్యాణ్ని నిందించలేము, వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ని నిందించలేము. కానీ ఐడియాలజీ పరంగా మాత్రం పవన్ కళ్యాణ్ని ఎప్పటికప్పుడు మనము వ్యతిరేకించవలసింది. ఎందుకు తెలుసా? ఇక్కడ ప్రమాదం ఉన్నది, మళ్ళా ఇక్కడ ప్రమాదం ఉన్నది మిత్రులారా. ఈ ప్రమాదాన్ని పసిగట్టాలి. బీజేపీ పవన్ కళ్యాణ్ని సౌత్లో ప్రమోట్ చేస్తుంది, సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ని ప్రమోట్ చేస్తుంది బీజేపీ. తనకున్న ఫ్యాన్ బేస్ని ఉపయోగించుకొని ఓట్లు కొల్లగొట్టుకోవాలనుకుంటుంది. ఈ పవన్ కళ్యాణ్కి ఉన్న ఓట్లు అంత ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీలే ఉంటారు. ఈయన రెడ్డిలు అభిమానించరు, కమ్మలు అభిమానించరు, ముస్లింలు అభిమానించరు. వీళ్ళే ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి వీళ్ళే అభిమానిస్తారు. ఇగో ఇందులో ఉన్న ఈయన ఫ్యాన్స్ ఓట్లను, ఇందులో ఉన్న ఈయన ఫ్యాన్స్ని ఓట్లుగా మలుచుకోవడానికి బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే మొన్న ఆయనే జనసేన జన్మస్థలము తెలంగాణ అని అన్నాడు. ఎందుకంటే వచ్చేసరికి ఇక్కడ బీజేపీ, జేఎస్పీ, టీడీపీ పొత్తు ఉంటుంది. అదేవిధంగా దీనికి ఎంఆర్పిఎస్ సహాయ సహకారాలు ఇస్తాయి. ఈ నలుగురు కలిసి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పొత్తున్నదో అదే పొత్తుని ఇక్కడ తెలంగాణలో అప్లై చేస్తారు. తెలంగాణలో అప్లై చేసి తెలంగాణను కూడా ఆంధ్రప్రదేశ్ లాగా చిందరవందర చేయాలని, మత రాజకీయాన్ని ఇక్కడ ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ని హీరోగా తెర మీద చూసి పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగా కూడా చాలా మహా గొప్పోడు, ఆయన ఆలోచనలు మహా గొప్పవి అనుకుంటే మనంత వెర్రితనం లేదు. ఇక పవన్ కళ్యాణ్ స్వతహాగా రాజకీయ నాయకుడు కాడు. బీజేపీ లేకపోతే, టీడీపీ లేకపోతే పవన్ కళ్యాణ్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో కూడా తెలియదు. ఎందుకంటే గతంలో ఆయన ఒంటరిగా పోటీ చేసినప్పుడు ఆయన కూడా 2 చోట్ల ఓడిపోయాడు. 2 చోట్ల ఓడిపోయాడు ఆయన. అవి ఆ ఆలోచనతోటే ఆయన ఇప్పుడు ఏం అద్భుతమైన ఒక మంత్రం కనిపెట్టినట్టు ఆయన ఏం చేసిందంటే, కులపాచికలు పారలేదు, హీరోగా నాకున్న ఇమేజ్ వర్కౌట్ కాలేదు, హీరోగా మా అన్నకున్న ఇమేజ్ వర్కౌట్ కాలేదు, ఆంధ్ర ప్రాంతం గురించి మాట్లాడినా వర్కౌట్ కాలేదు, ఈ ఆఖరికి ఏం మిగిలింది, దళితవాదం మిగిలినా కూడా వర్కౌట్ కాలేదు. కానీ మతవాదం మాట్లాడితే వర్కౌట్ అవుతుందని ఆయన గ్రహించిండు. మరి ఆయనకి ఎవరు చెప్పిలో ఏందో కానీ మతవాదాన్ని పట్టుకుంటే వర్కౌట్ అవుతుంది అనేది ఆయన గ్రహించిండు. గ్రహించే ఇప్పుడు బీజేపీకి మరో రూపంగా కేవలం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, జనసేన, జనసేన, రూపానికి పవన్ కళ్యాణ్, రూపానికి జనసేన, కానీ మొత్తం బీజేపీ ఆలోచన, మొత్తం బీజేపీ ఆలోచన. అందుకే ఆయన ఎప్పుడైతే బీజేపీ దగ్గరికి పోయొచ్చిండో ఆయన మైండ్ పొల్యూట్ అయింది. అంత అసలు ఆయన అంత మతవాది లెక్క ఎప్పుడు లేడు. ఆయన మీరు సినిమాలను కూడా చూడొచ్చు. కొంత ఆధునిక భావాలున్న ఆలోచనతోటి ఉన్న ఒక హీరో పాత్రలను చేసిండు ఆయన. పేదల పక్షాన నిలబడ్డట్టుగా, కొంత భావజాలం, ఆ కమ్యూనిస్టు భావజాలం ఉన్నట్టుగా ఇలాంటి సినిమాలు తీసేది ఆయన. కానీ ఆయన ఎప్పుడైతే బీజేపీ తోటి స్నేహం చేసిండో పూర్తిగా మతపరమైన ఆలోచనలతోటి నిండిపోయింది. కాబట్టి ఇగో ఈ బీజేపీ, టీడీపీ, జనసేన, ఎంఆర్పిఎస్ ఈ నాలుగు కలిసి వచ్చేసరికి 2028లో ఇక్కడ పొత్తు పెట్టుకొని పోటీ చేయబోతున్నాయి. ఆ క్రమంలోనే పవన్ కళ్యాణ్ని ఈ బీజేపీ పార్టీ దక్షిణాది మొత్తంలో ఒక ప్రమోటర్గా, ఎందుకంటే ఈ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్కి ఒక భారీ భారీ ఫ్యాన్ బేస్ ఉన్నది. ఈ భారీ ఫ్యాన్ బేసి ఓట్లుగా మలుచుకోలే, ఇంతకుముందు ఎప్పుడు ఓట్లుగా ఇవి రాలలే. ఈ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఓట్లుగా మారితే వాళ్ళ అన్న ముఖ్యమంత్రి అయ్యేటోడు చిరంజీవి గారు, కాలే. ఈ భారీ ఫ్యాన్ ఫాలోయింగు ఈయనకు కూడా టర్న్ అయితే గతంలో ముఖ్యమంత్రి అయ్యేవాడు, కాలే. కానీ బీజేపీ తోటి ఎప్పుడైతే టైఅప్ అయిందో ఈయనకి 21కి 21 సీట్లు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు అదే మతవాదాన్ని బలంగా పట్టుకొని 2028 వరకు ఆయన బీజేపీతో ట్రావెల్ చేసి బీజేపీ ఈయనను ప్రమోట్ చేసి ఓట్లను కొల్లగొట్టి ఎక్కువగా మాలా మాదిగా బీసీ ఎస్టీలు వీళ్ళ ఓట్ల మీద పడతారు చూడు. కరీంనగర్ నుండి నాకు ఒక అబ్బాయి ఫోన్ చేస్తాడు మొన్న, నేను మాదిగా నాన్న, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, పవన్ కళ్యాణ్ని మించిన లీడర్ ఉన్నాడా అని నాతోటి వాదన. ఇక నేను ఒక్కటే మాట అన్నా, మీకంటే బండి సంజయ్ అన్న ఫ్యాన్స్ నయం. నిజంగా నేను నిజంగా చెప్తున్నా, బండి సంజయ్ గారి అభిమానులు ఎవరిని డిస్టర్బ్ చేయలే. వాళ్ళకు మతపరమైన ఆలోచనలు ఉండొచ్చు, వాళ్ళ బాటలో వాళ్ళు పోవచ్చు, కానీ వాళ్ళు ఒకళ్ళ మీద దాడి చేయరు, ఒకళ్ళని ఇష్టానుసారంగా తిట్టారు. ఇక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే బండి సంజయ్ గారి ఫ్యాన్స్కి అంటే టూ మచ్, మీకంటే బండి సంజయ్ గారి ఫ్యాన్సే న్యాయమని ఫోన్ పెట్టేసిన. కాబట్టి పవన్ కళ్యాణ్ గారితో ఆంధ్రప్రదేశ్కు తీరని నష్టం ఉన్నది, పవన్ కళ్యాణ్ గారితో తెలంగాణకు కూడా అతిపెద్ద నష్టం ఉన్నది. ఒకటిట్లా సతీష్ పోనుగంటిలాగా మీరు కూడా పవన్ కళ్యాణ్ గురించి ఆలోచించండి. సినిమాలు అయినా 1000 ఆయన సినిమాలు చూసి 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 ఓ 3000 కోట్ల కలెక్షన్లు రాబట్టిస్తారా ఇయ్యిర్రి, మీ ఇష్టం అది. కానీ రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ వెంట నడిస్తే కనుక మీరు కూడా మతపరమైన ఆలోచనతోటి ఈ ప్రజాస్వామ్యమైన సౌందర్యాన్ని మర్చిపోయి ఆలోచిస్తారు. అది గట్టిగా ఆలోచించాలి.